భారతదేశంలో అతిపెద్ద చర్చిలో ఒకటైన తెలంగాణ రాష్ట్రంలోని మెదక్ జిల్లా కేంద్రంలోని సిఎస్ఐ చర్చిలో గుడ్ ఫ్రైడే సందర్భంగా యేసు ప్రభు ఆరాధన జరిగింది. భక్తులు పెద్ద ఎత్తున చర్చిని దర్శించుకున్నారు.
గనులతో కలిసి అతడు కొల్ల సొమ్ము విభాగించుకొనును. ఏలయనగా మరణము నొందునట్లు అతడు.
అయితే అనలేము.
సిఎస్ఐ చర్చ్ సందర్భంగా ఇక్కడ మేము సిఎస్ఐ చర్చ్కి వచ్చాము.
కాబట్టి ఎవరు చనిపోయిన దుఃఖకరం, ఆయాసకరమే.
మేము ప్రతిసారి వస్తాము.
మరి యేసుక్రీస్తు ఏ పాపము చేయని వాడు, పరిశుద్ధుడు, నీతిమంతుడు, న్యాయవంతుడు, సత్యవంతుడు.
ఈ శుభ శుక్రవారం చాలా పవిత్రంగా మేము భావిస్తాము. ఇక్కడ చాలా మంది అన్యులైనప్పటికీ కూడా, తెలియని వారు కూడా ఇక్కడ వచ్చి ప్రార్థనలు చేస్తారు. భక్తితో ఇక్కడ ప్రార్థనలు విశ్వాసంతో ప్రార్థిస్తారు.
మరి ఆయన చనిపోతే లోకానికి శుభం ఎట్లయిందంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, చదవబడినటువంటి వాక్య భాగంలో మనం గమనించినప్పుడు అక్కడ వ్రాయబడినటువంటి మాటల్లో అతడు అన్యాయమేమియు చేయలేదు అని, నిశ్చయముగా అతడు అన్యాయమేమీ చేయలేదని ఆ తొమ్మిదవ వచనంలో చూస్తా ఉన్నాం.
ప్రతి ఒక్కరూ ఇక్కడ నమ్ముకున్నటువంటి ఆ జీసస్ని తప్పకుండా వాళ్ళు సేవిస్తారని నమ్ముచున్నాం. మేము మేము కూడా ఇక్కడ ప్రతిసారి వస్తూ ఉంటాము. దేవుని సన్నిధిలో మేము ప్రార్థన చేసుకొని మా కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా దేవుని సన్నిధిలో కోరుకుంటున్నాము. గుడ్ ఫ్రైడే సందర్భంగా మేము అందరికీ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తాం. ఓకే అండి.
అతన్ని.